Hi friends, welcome back to Mahitej. ఈరోజు మన వీడియోలో క్యాలీఫ్లవర్ టమాటా కర్రీ చేస్తున్నానండి. ఈ క్యాలీఫ్లవర్ కూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొట్టమొదట మా ఛానల్ చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని క్యాలీఫ్లవర్ ముక్కల్ని మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఎక్కువ టైం ఉడికినట్లయితే మెత్తగా అయిపోతుంది కర్రీ అంతా కూడా. ఇప్పుడు ఈ ఉడికిన ముక్కల్ని స్టైనర్లోకి వడకట్టుకోవాలి. 4 చిన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. బాండీ గిన్నెలోకి సరిపడా నూనె వేసుకొని తాలింపు గింజలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం పేస్టు, కొంచెం ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి. అల్లం పేస్ట్ బాగా వేగిన తర్వాత చిటికెడు జీలకర్ర పౌడరు, చిటికెడు ధనియాల పౌడరు వేసుకొని మిక్సీ జార్లో తీసి ఉంచుకున్న టమాటా జ్యూస్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గుజ్జంతా చక్కగా ఉడుకుతూ ఉంది, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ టమాటా గ్రేవీ 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత కొంచెం దగ్గర పడుతుంది. అప్పుడు మనం ఉడికించి ఉంచుకున్నటువంటి క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఈ టమాటా గ్రేవీలో వేసి కలుపుకోవాలి. టమాటా గుజ్జంతా క్యాలీఫ్లవర్ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకొని 2 నిమిషాలు ఇలా ఉడికించి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర నా దగ్గర లేదు కాబట్టి స్కిప్ చేశానండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.